మీ నోటి నుంచి.
ఇక్కడ వచ్చిన అందరూ అందరికీ నా నమస్కారం. చాలా thanks అండి మీరు అందరూ వచ్చినందుకు. ఇది Laatti సినిమా ఈ ఈవెంట్కి ఫస్ట్ ఈ యూనిఫామ్కి ఒక మర్యాద ఉంది, ఈ లాఠీకి ఒక మర్యాద ఉంది. ఇది మామూలుగా వేసుకోకూడదు. వేసుకుంటే ఆ పాత్ర కోసం వేసుకోవచ్చు, దానికి హక్కు ఉంది. లేకపోతే నిజంగా చదివి ఐపీఎస్ ఆఫీసర్ అయ్యి ఈ యూనిఫామ్ వేసుకోవాలి. ఈ యూనిఫామ్ వేసుకుంటే నాకు మిగతా వాళ్ళ గురించి తెలీదు, కానీ నాలో ఏదో ఒక వైబ్రేషన్ ఉంటుంది. ఈ లాఠీతో ఎంతమందిని నేను షూటింగ్లో కొట్టానని తెలీదు, చాలామంది దెబ్బలు తిన్నారు. But I had no other choice. Thank you so much for coming. నాకు ఈ డైలాగ్ చెప్పాలని తెలీదు, but it's part of the teaser. ఊర్లో ఉన్న పోకిరీలు పోరంబోకులు అందరూ నన్ను వేసేయడానికి కదరా వెతుకుతున్నారు. ఇక్కడి నుంచి ఒక్కడు కూడా ప్రాణాలతో వెళ్ళడు, దమ్ముంటే రెండ్రా. ఇది సిగ్నేచర్ స్టైల్. ఒక్కొక్కసారి నేను కొట్టేటప్పుడు ఇది చేయాలని కోరుకున్నాను, చేస్తున్నాను. Thank you, thank you all for coming. Love you all.
So మేమందరం కూడా మిమ్మల్ని చాలా చాలా అమితంగా ప్రేమించేస్తున్నాం అనమాట. Thank you, thank you so much. And నేను కొన్ని అడగాలనుకుంటున్నాను మిమ్మల్ని. మామూలుగా మీరు చాలా ఫాస్ట్గా మూవీస్ కంప్లీట్ చేసేయాలి అనుకుంటూ ఉంటారు కదా, కానీ దీనికి నూట యాభై రోజులు ఇచ్చారట, వన్ ఫిఫ్టీ డేస్. దానికి రీజన్ ఏమిటా అని తెలుసుకుందాం అనుకుంటున్నాను నేను.
అవును, one hundred and forty five days అయింది దాదాపు. ఒకే బిల్డింగ్లో బోర్డింగ్ స్కూల్లో చదివినట్టు ప్రతిరోజు సైకిల్ ఎత్తుకుని ఆ బిల్డింగ్కి వెళ్ళి షూటింగ్ ఒక తొంభై రోజులు చేసాం. Last forty five minutes of the film ఒక సీక్వెన్స్ ఒకే బిల్డింగ్లో జరుగుతుంది. So one thirty five days, I don't know, one thirty five one forty days. రెండు సినిమాలు పని ఒక సినిమాలో చేశాను, కావాల్సి పడింది, సో చేశాను.
రైట్. అంతేకాకుండా ఎప్పుడు మిమ్మల్ని హీరోగా చూస్తూ ఉంటాము, యాక్షన్ సీక్వెన్సెస్తో పాటు కొంచెం రొమాన్స్ కూడా చూస్తూ ఉంటాము అప్పుడప్పుడు. కానీ ఇక్కడేంటి మీరు ఒక బాబుకి తండ్రి అయ్యారు. ఇది చెప్పినప్పుడు వినోద్ గారు కొంచెం అరే బాబుకి తండ్రా నేను అనేది అనిపించలేదా?
లే, కంటెంట్ ముఖ్యం అండి. కంటెంట్కి ఫస్ట్ టైం నన్ను నాకు కథ చెప్పినప్పుడు నాకు salt and pepper beard look ఉండింది. సరే ఇదే లాస్ట్ ఫస్ట్ ట్వంటీ మినిట్స్ పెట్టుకుందాం అన్నాడు. సరే ఓకే నాకు అనిపించింది. ఆ తర్వాత ఒక ఏడు ఏడు సంవత్సరాల అబ్బాయికి తండ్రిగా మీరు యాక్ట్ చేయబోతున్నారు అన్నారు. తప్పకుండా అంటే వీళ్ళకే డౌట్ ఉండింది, ప్రొడ్యూసర్లకి, నా ఫ్రెండ్స్కి, డైరెక్టర్కి, నేను ఒప్పుకుంటానా లేదా అని. బట్ దాంట్లో ఏం తప్పులేదు. మ్యారీడ్ పర్సన్, ఒక కానిస్టేబుల్, కానిస్టేబుల్ క్యారెక్టరు. ఒక ముఖ్యమైన విషయం మీకు చెప్పాలి, ఈ cinema is a dedication to every constable in India.
ఎప్పుడు పై అధికారి సినిమాలు పై అధికారి పాత్రలో మేము చేస్తూనే ఉంటాం. నేను మాత్రం కాదు, మిగతా హీరోలు అన్ని స్టేట్లో. కానీ కానిస్టేబుల్ లైఫ్ గురించి ఎందుకు సార్ మా నేను కలిసినప్పుడు చాలామంది చెప్పారు, ఎందుకు సార్ మా లైఫ్ గురించి చెప్పొచ్చు కదా సార్, ఎప్పుడు పై ఆఫీసర్ లైఫ్ల గురించే మీరు పౌరుషంగా సినిమాలు తీస్తారని. ఈ సినిమాలో ఒక ఎందుకు చెప్తున్నానంటే తమిళనాడులో లక్ష నలభై వేల మంది పైన కానిస్టేబుల్స్ ఉన్నారు, కానీ నాలుగు వందల మందే పై ఆఫీసర్స్ ఉన్నారు. ఇ- ఇక్కడ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో లెక్క కరెక్ట్గా నాకు తెలియదు. ఆ కానిస్టేబుల్ అనే వ్యక్తి ఆ రంగంలో దిగి ఆ ఫీల్డ్లో ఉండే ఆ అక్యూస్ని పట్టేటప్పుడు ఆయన దగ్గర ఉండే ఒకే ఆయుధం ఈ లాఠీయే. ఆయన దగ్గర గన్ను ఉండదు, ఏ ఆయుధం ఉండదు, ఈ లాఠీయే. ఆయన చెప్పిన ఆ కానిస్టేబుల్ చెప్పిన ఆ విషయం పెట్టే ఆ పై ఆఫీసర్ డి డిసైడ్ చేస్తారు ఆ, ఏం చేయాలని. ఆయన మాట వినే డిస్ డెసిషన్ తీసుకుంటారు. సో ఈ సినిమా నాకు ఒక blessing in disguise. I wanted to be dedication to every constable. కానిస్టేబుల్కి life ఉంటుంది కానీ లైఫ్ స్టైల్ ఉండదు. ఏ ఎప్పుడు బందోబస్తు కానీ ఏదో ఒక విషయంగా వాళ్ళు నిద్రపోయేదే నాలుగు గంటల సేపు. వాళ్ళ లైఫ్ చూస్తే వాళ్ళు మా మనలాగా పెళ్ళాం బిడ్డలని అవుటింగ్ తీసుకెళ్ళేది, రెస్టారెంట్ తీసుకెళ్ళేది, ఆ, సినిమాలు చూ- చూపించడానికి థియేటర్కి తీసుకెళ్ళేది అదంతా లేదు. లైఫ్ గ గడుపుతూ ఉంటారు. లైఫ్ వెళ్ళింది కూడా తెలీదు, ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలీదు. కానీ డ్యూటీలో మాత్రం ఈ ఈ కాకి యూనిఫామ్ వేసుకొని వాళ్ళ డ్యూటీ కరెక్ట్గా చేస్తారు. So to every constable I dedicate this film on behalf of this cast and crew and the team of Laatti.
Wow, hats off to you. And one final question Vishal గారు, అంటే మళ్ళీ మళ్ళీ వేదిక మీదకి వస్తారు, మళ్ళీ మళ్ళీ అడుగుతుంటా, కానీ మీ లాఠీని మాత్రం కొంచెం దూరంగా ఉంచాలి నాకు, అదర్వైజ్ అది ఎక్కడ తగులుతుందో ఈ క్వశ్చన్ తర్వాత అని కొంచెం భయంగా ఉంది నాకు. అభిమానుల్లో అభినయ గురించి తెలుసుకోవాలని ఒక క్యూరియాసిటీ ఉంది. అంటే మీరు ఎలాగో ఇందులో ఫాదర్ రోల్ ప్లే చేశారు కాబట్టి ఫ్యూచర్లో రియల్ లైఫ్లో హస్బెండ్ రోల్ ఏమన్నా ప్లే చేస్తున్నారా అని వాళ్ళు అడగమన్నారు. నాకు ఎలాంటి సంబంధం లేదు.
లే, ప్రతి విషయంకి ఒక టైం వస్తుంది. ఆ, ఇది నాకు తెలియదండి. నా నేను నాకు నేను ఒక మాట ఇచ్చినంటే నేను వెనక్కి తిరిగి తిరిగి చూడను. నా ఆ మా- ఆ మాట నేను నిలబడతాను అది అయ్యే వరకు. మళ్ళీ చెప్తున్నాను, South Indian Artist Association building, ఆ బిల్డింగ్ వచ్చిన తర్వాత నేను ఫస్ట్ ముహూర్తంలో నా పెళ్ళి జరుగుతుంది. ఆ మూడు వేల ఐదు వందలు కుటుంబాలు, ఆ థియేటర్ ఆర్టిస్టు ఇంకా ఆ ముప్పై సంవత్సరాల ముందు ఆ- ఆ మేకప్, ఆ చి- చిరిగిపోయిన డ్రెస్సులు వేసుకుని ఇవాళ కూడా డ్రామాలు వేస్తున్నారు, నాటకాలు వేస్తున్నారు. వాళ్ళు బాగుండాలి, వాళ్ళ కుటుంబాలు బాగుండాలనే కోరికతో మా టీము మేము ఆ బిల్డింగ్ కట్టించి వాళ్ళకి పెన్షన్ ఇప్పించి వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్ కొంచెం వాళ్ళకి మెడికల్ అసిస్టెన్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, వాళ్ళకి ఆ మేకప్ మెటీరియల్ కానీ, బట్టలు కానీ వాళ్ళ కోసమే మేము ప్రతిరోజు ప్రయత్నం చేస్తున్నాం. దానికి నేను నా పెళ్ళి కోసం వే వెయిట్ చేసేందులో నాకేం అభ్యంతరం లేదు. సో ఆ బిల్డింగ్ మీరు తప్పకుండా మిమ్మల్ని అందరిని పిలుస్తాను. తప్పకుండా నేను పెళ్ళి కూడా నేను చెప్తాను, ఎప్పుడు నేను చెప్తాను మీకు, మీరు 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 డెఫినెట్గా వస్తారు. సో
మీరు రైటే అబ్బాయిలు, పెళ్లి విషయం కరెక్టే అనమాట. కానీ అఫ్ కోర్స్ ఆయన ఏదైతే అనుకుంటున్నారో అది తొందరగా జరగాలని అండ్ మీ పెళ్ళికి మమ్మల్ని అందరినీ పిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ ఎస్, అందుకనే అంటూ ఉంటాం మనం, ఆయన రియల్ లైఫ్ హీరో హీరోనే కాదు, రియల్ లైఫ్ హీరో కూడా విశాల్. ఎక్కడ ఆపదున్నా ఎక్కడ కష్టమున్నా తను ముందడుగేసి ముందుంటూ ఉంటారు. అండ్ ఎంతోమంది ఆశీర్వాదాలు, ఎంతోమంది బ్లెస్సింగ్స్ మీతో ఉన్నాయి. అండ్ Laatti కూడా సూపర్ డూపర్ హిట్గా మీ లిస్ట్లో జాయిన్ అయిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాము. Thank you Vishal, thank you so much.
thank you thank you I'm so happy.
Yeah,
ఒక కోరిక ఉండింది నాకు, ఇవాళ నెరవేరింది. ఒక వ్యక్తిని నేను చాలా సంవత్సరాలుగా కలవాలని కోరుకున్నాను, నాన్నగారు కోరుకున్నారు. ఆ వ్యక్తి నా ముందు ఇవాళ ఆయన బ్లెస్సింగ్స్తో ప్రారంభిస్తున్నాం. వేరే ఎవరు లేదు, విజయేంద్ర ప్రసాద్ సార్. నేను కలవాలి కలవాలని కోరుకున్నాను కానీ కుదరలేదు. దెబ్బలు తగిలాయి, కేరళకి వెళ్ళాను, నెల నెల ఒక ముప్పై రోజులు ట్రీట్మెంట్ తీసుకున్నాను, బట్ కుదరలేదు. ఇవాళే సార్ని కలిసాను అండ్ బ్లెస్సింగ్ తీసుకున్నాను. సో తప్పకుండా మంచిది జరుగుతుంది నేను నమ్ముతున్నాను. Thank you.
thank you అండి, thank you so much. Yes, of course Telugu chill చలన చిత్రసీమ ఖ్యాతిని కీర్తిని మొత్తం.